నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ బూందీ లడ్డు. లడ్డూల్లో ఎన్నో రకాలున్న బూందీ లడ్డుకున్న ఆదరణ ఏ మాత్రం తగ్గలేదు. దీనిని మార్కెట్లో కొనేవారు ఎక్కువే. నిజానికి దీన్ని చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేయచ్చు. మరి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో, ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా నేను చూపించినట్లు మొత్తం మిక్స్ అయ్యేలా ఇలా కలుపుకోవాలి. ఒక్కసారి ఈ లడ్డు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ శనగపిండి కూడా నేను మిషన్ పట్టించిన పిండి అండి. ఇప్పుడు పిండిని ఎలా కలుపుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కప్పు వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా విస్కర్తో కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వలన ఉండ అనేది కట్టకుండా పిండి చక్కగా కలిసిపోతుందండి. మరికొన్ని నీళ్లు వేస్తూ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేస్తూ ఇలా కలుపుకోవాలి. ఈ పిండి కలపడానికి నాకు దాదాపు ఈ ముప్పావు కప్పు నీళ్లు అవసరమయ్యాయండి. చూసారా ఎంత ఈజీగా చాలా త్వరగా కలిపేసుకున్నాం చూడండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేడెక్కనివ్వాలండి. ఆయిల్ వేడైన తర్వాత జస్ట్ ఒక డ్రాప్ ఇలా వదిలి ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకోవాలి. వేయగానే పిండి అడుక్కు వెళ్ళిపోయి వెంటనే పైకి తేలిపోతుంది చూడండి. ఇలా వేసుకున్న పిండిని పక్కన తీసేసి ఇలా బూందీ చేయడానికి గరిటె ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఈ గరిటెను మీద ఇలా వేసుకోవాలి. పిండి దీని మీద వేయగానే చక్కగా ముత్యాలాగా ఇలా రాలిపోతుంది చూడండి. ఇలా ఆయిల్లో అంతా పడిపోతుంది చూడండి. ఇలా ఈ గరిటె ద్వారా ఈజీగా బూందీని పట్టుకోవచ్చండి. ఇప్పుడు దీనిని పక్కన తీసి ఈ గరిటెను శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే ఆవిరికి పిండి అంతా కింద కాస్త వేడిగా ఉంటుందన్నమాట. బూందీ వేసిన ప్రతిసారి ఈ గరిటెని ఇలా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే హోల్స్ మూసుకుపోతాయండి. అందుకని ఇలా ఒకసారి క్లీన్ చేసి పెట్టుకొని తిరిగి నెక్స్ట్ ట్రిప్కి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బూందీ ఎంత చక్కగా వేగింది లేదు చూద్దాం చూడండి. ఎక్కువగా వేయించకూడదండి. ఒక్కసారి ఇలా వేసి అంత పైన తేలిపోయిన తర్వాత ఇలా గరిటెతో పక్కన తీసుకోవాలి. ఒక్క బూందీని ఇలా ఒత్తి చూద్దాం చూడండి. ఇది క్రిస్పీగా ఉండకూడదండి, మెత్తగానే ఉండాలి. చూడండి ఇలాగా మెత్తగా ఉంది చూడండి, క్రిస్పీగా లేదు. క్రిస్పీగా వేయిస్తే బూందీ పాకం పీల్చుకోదండి, అందువలన మెత్తగానే ఉండాలి. ఇలా తయారు చేసుకున్న బూందీనంతా వేరే గిన్నెలోకి వేసి ఆరిపోకుండా ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. బూందీ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇలా మూత తీసి చూద్దామండి. ఇలా కొంచెం మెత్తగా ఉంటేనే పాకం పీల్చుకోవడానికి బాగుంటుందన్నమాట. తయారు చేసిన బూందీలో నుండి సగం బూందీ ఇలా మిక్సీ జార్లో వేద్దామండి.
సగము అలాగే ఉండనిద్దాము, సగం మాత్రమే తీసుకొని ఇలా వేసుకుందామండి. బూందీని సగం మిక్సీ జార్లో వేసి జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తే ఇలా రవ్వ రవ్వగా వచ్చేస్తుందండి. ఇలా చేసి మొత్తం బూందీని కలిపి లడ్డూలా చుడితే బూందీ మంచిగా తయారవుతుందండి. చూడ్డానికి ఆ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసిన బూందీని ఇప్పుడు మిగిలిన బూందీలోకి కలిపేద్దామండి. ఇప్పుడు అంతా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన కూడా పాకం చక్కగా పీల్చుకొని లడ్డు కట్టడానికి మనకు చాలా అనువుగా ఉంటుందండి. ఇప్పుడు దీనికి కావలసిన పాకం పట్టుకోవాలి. ఒక మందపాటి గిన్నె తీసుకుని ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక కప్పు చక్కెర తీసుకుని సగం కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో చక్కగా కలపాలండి. షుగరు నీళ్ళలో మెల్ట్ కావాలి. ఈ లడ్డు తయారు చేయడానికి శనగపిండి షుగర్ ఉంటే సరిపోతుందండి. అందుకే దీనిని పెళ్ళిళ్ళలో ఎక్కువగా చేస్తారు. ఇష్టంగా తినేవారు కూడా ఎక్కువే అండి. ఇప్పుడు షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. పాకం ఒక్కసారి చెక్ చేస్తే తీగ పాకం రావాలండి. చూసారా, తీగ ఇలా కట్ అవ్వకూడదు అనమాట. ఒక్కసారి చెక్ చేస్తే పాకం మనకు అర్థమవుతుంది. ఆ తీగ కట్ కాకుండా ఉంటే కరెక్ట్ పాకం వచ్చినట్టే. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసేద్దామండి. వేసేసి అంతా ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని ఇందులోకి వేసేద్దామండి. ఇలా అంతా వేసేసి చక్కగా స్పూన్తో కలిపేసేయాలండి. కలిపేసి మూత పెట్టేసి ఉంచేస్తే పాకము చక్కగా పీల్చుకుంటుంది. ఇలానే కలుపుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి ఉండాలి. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత మూత వేసేసి కాసేపు అలా వదిలేసేయాలండి. అప్పుడు పాకం చక్కగా పీల్చుకుంటుంది అనమాట. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక మరో ఐదు నిమిషాలు వదిలేసామనుకోండి, చక్కగా పీల్చుకొని లడ్డూ రెడీ అయి ఉంటుందండి. ఇప్పుడు మూత తీసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేద్దామండి. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి ఇలాగా. చూడండి, బూందీ అంట చక్కగా పాకంని పీల్చుకొని ఉంది. ఇప్పుడు దీనిలోకి నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుందాము. ఇవి వేసేసి మరోసారి అంతా కలుపుకుందామండి. ఇలా అంతా కలుపుకొని ప్రతి లడ్డూలో కిస్మిస్, కాజు వచ్చేలాగా చూసుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చక్కగా ఉండలు కట్టుకుంటే సరిపోతుంది. ఒక్కసారి ముట్టుకొని చూస్తే సరిపోతుంది. ముట్టుకుంటే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు కట్టేసుకోవాలండి. చల్లారితే కట్టుకోవడానికి వీలు పడదు. అందువల్ల చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని కావలసిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమే అండి.
చూడండి ఎంత చక్కగా చూడ్డానికి ఇంపుగా ఎలా ఉందో చూసారా? ఇలాగా మొత్తం పిండినంతా లడ్డూలు చుట్టుకోవాలండి. ఎలా చేయాలో తెలిస్తే చేయడం ఎవరికైనా చాలా ఈజీ అండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.